కర్నూలు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో జిల్లా యూత్ కాంగ్రెస్ లీడర్ మహేందర్ నాయుడు ప్రతికేయులు సమావేశంలో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా శుక్రవారం నాడు యూత్ కాంగ్రెస్ జాతీయ కమిటీ పిలుపు మేరకు అలాగే రాష్ట్ర అధ్యక్షులు లక్క రామారావు గారి ఆదేశాల మేరకు ఓటు చోర్ గది చోర్ అనే కార్యక్రమంతో ప్లకార్డులను విడుదల చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా దేశ ప్రతిష్టత నేర ఈ సందర్భంగా దేశ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు ఓటు చోర్ జరిగిందని, ఈ దేశంలో ఓటు దొంగ ఈ దేశంలో ఓటు దొంగలించడం వల్ల అడ్డదారిలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ప్రజాస్వామ్యాన్ని చంపేస్తున్నారని తెలిపారు.
ఏం లేదు, ఏం లేదు.
ఈ విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి విలేకరులకు, అదేవిధంగా మరి యూత్ కాంగ్రెస్ క్యాడర్కి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగే దేశవ్యాప్తంగా ఈరోజు యూత్ కాంగ్రెస్ జాతీయ కమిటీ పిలుపు మేరకు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు లక్కా రామారావు గారి ఆదేశాల మేరకు ఓట్ చోర్ గద్దీ చోర్ అనే కార్యక్రమంతో ఈరోజు ప్లకార్డ్స్ రిలీజ్ చేస్తూ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే దేశ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు ఓటు చోరు జరిగింది, ఈ దేశంలో ప్రజాస్వామ్యం అపహాస్యం అవుతూ ఉంది, ఓటు దొంగలించబడడం వల్ల అడ్డదారిలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు, ప్రజాస్వామ్యాన్ని చంపేస్తున్నారని చెప్పి ఏదైతే రాహుల్ గాంధీ గారు ఓటు చోరు గద్ది చోరు పేరుతో వాస్తవాలు వెలికి తీశారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి రాహుల్ గాంధీ గారు ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారి అడుగులో అడుగులై యువజన కాంగ్రెస్ కార్యకర్తలు దేశవ్యాప్తంగా ఓటు చోరికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేటువంటి ప్రభుత్వాలు మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉందా లేదని ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ నాయకులు స్పష్టంగా అర్థమవుతా ఉంది, ఎక్కడో బ్రెజిలియన్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని కూడా ఓట్లు లిస్టులో చేర్చడం చాలా అపహాస్యంగా ఉంది. మరి అది భారతీయ జనతా పార్టీనా లేకపోతే బ్రెజిలియన్ జనతా పార్టీనా మాకు అర్థం కావడం లేదు. నరేంద్ర మోడీ గారు మరి వివిధ దేశాల నుంచి అక్రమంగా ఓటు వేయడానికి ఓటర్స్ని మరి ఓస్టర్ ఓటర్ లిస్టులో హర్యానా రాష్ట్రంలో చేర్చడం జరిగింది. రాహుల్ గాంధీ గారు స్పష్టంగా బయటకు పెట్టారు. ఈ దేశంలో పేద బడుగు బలహీన వర్గాలు వారి ఓటుకు రక్షణ లేకుండా పోయింది. వారు ఓటు వేసేటువంటి విధానంలో అవకతవకలు జరిగినాయని చెప్పి ఎన్నికల కమిషన్ని హెచ్చరించినా నేటి వరకు పేద ప్రజల ఓటు హక్కు దొంగలించబడేటువంటి విధానాన్ని ఎన్నికల కమిషన్ పరిశీలించలేదు. పరిశీలించకుండా దేశాన్ని నాశనం చేయడానికి చూపించడం లేదు. ప్రజాస్వామ్యాన్ని కూని అయ్యేటప్పుడు ప్రజలు కూడా ఏ విధంగా ఓటేస్తారని చెప్పి ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారిని, అమిత్ షా గారిని అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి విధానాలు మానుకోవాలి. ఓటు చోరీ విధానాన్ని తీవ్రంగా యూత్ కాంగ్రెస్ వ్యతిరేకిస్తుంది. రాబోయే రోజుల్లో కర్నూలు జిల్లాలో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఓటు చోరీకి వ్యతిరేకంగా కార్యక్రమాలు నిర్వహిస్తాం. మరి దేశవ్యాప్తంగా ఓటు చోరు గద్ది చోడు సంతకాల సేకరణలో కూడా యువజన కాంగ్రెస్ పూర్తి స్థాయిలో పాల్గొని సంతకాల సేకరణ నుంచి ఢిల్లీకి కూడా పంపించడం జరిగింది. ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా యూత్ కాంగ్రెస్ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం అవుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న మహేందర్ నాయుడు, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు, కర్నూలు జిల్లా.